Welcome to today news.
25 మంది రౌడీ బ్యాచ్ వచ్చారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే పోలీసులు ఉన్నారు సార్, ఉన్నారు. షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నారు. సిఐ ఎత్తడంలో ఎస్పీ ఎత్తడం పర్పస్ ఏంటి? రేపు పూర్తిగా శ్రీధర్ రెడ్డి మన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. నిలదీశారు, డీడీని పిలిపించారు.
ఇక్కడికి వస్తారా?
సిచ్యువేషన్ రేపు వాళ్ళు రావాలంటే ఈరోజు సత్యాగ్రహంలో మూడో రోజు.
ఏడ దాకా వచ్చారా?
ఈ ఫ్లోటింగ్ మనం చెప్పాం కదా, కేజీఎఫ్ 3 తెల్ల బంగారం దోపిడీ సినిమా చూడడానికి వచ్చినట్టు వస్తున్నారు మన వాళ్ళు అభిమానులు జిల్లా వ్యాప్తంగా. కడుపు మండిపోయింది. ఈరోజు మైన్ అండ్ భారత్ మైన్ దోపిడీని అరికట్టేదానికి ఇక్కడ కూర్చున్న కేజీఎఫ్ సినిమా చూసేదానికి దాదాపు వందల మంది ప్రతిరోజు వస్తున్నారు, జిల్లా వ్యాప్తంగా వస్తున్నారు, క్రౌడ్ పెరిగిపోతుంది. ఈరోజు స్పందనలో మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అజీజ్ బాయ్, తెలుగుదేశం నాయకులు నిలదీసినారు. అక్కడ స్పందనలో డీడీ మైన్స్ అందరి ఎదురుగా, joint collector and all officials ఎదురుగా, మీడియా ఎదురుగా మైనింగ్ లైసెన్స్ లేదు అంటే ఇల్లీగలా? Yes, illegal. నువ్వు ఎందుకు చర్య తీసుకోలేదు? ఎందుకు చర్య తీసుకోలేదంటే నా దగ్గర స్టాఫ్ లేరు, ఇది పరిస్థితి అని చెప్పి ఒప్పుకున్నాడు. అది మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. ఇంక విధి లేని పరిస్థితుల్లో రేపు రావాలా, ఈ బళ్ళన్నీ హిటాచీలు 14 హిటాచీలు సీజ్ చేయాలా, 30-40 ట్రక్కులు సీజ్ చేయాలా. అందుకని ఏంటంటే ఇప్పుడు హిజ్రాలని ఒక 100 మందిని పంపించారు. వాళ్ళు గొడవ పెడితే ఒక రౌడీల్ని కొంతమందిని పంపించినారు. అందరూ చూసేసి, మన వాళ్ళని చూసి, మన లీడర్స్ తెలిసిన వాళ్ళని చూసేసి ఒక మంచి పర్పస్ చేస్తున్నామని హిజ్రాలు వెనక్కి వెళ్ళిపోయినారు. వాళ్ళు ఆ వచ్చిన బస్సులో ఆ వెనకుండే వైసీపీ గ్యాంగ్ ఏం చేస్తుందంటే, మీరు కనుక బస్సు ఎక్కితే వెనక్కి పోతే, ఇక్కడ గొడవ పెట్టకుండా వెనక్కి పోతే, ఈ టెంట్లు తోసేయకుండా వెనక్కి పోతే మీ బస్సు కాల్ చేస్తాం, మీ మీద కేసు పెడతాం.
అంటే వాళ్ళు పాపం వెనక్కి పోలేక, ముందుకు పోలేక, మింగలేక, కక్కలేక అక్కడే ఉన్నారు పాపం హిజ్రాలు. రౌడీ కట్టే ఇప్పుడు 100 మందికి చేరిపోయినారు. హిజ్రాలు అయితే పాపం వాళ్ళు మంచి అర్థమైంది, మంచి పర్పస్తో చేస్తున్నామని మన వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు ఏమీ మాట్లాడకుండా వెనక్కి పోతున్నారు. అంటే ఇప్పుడు ఈ గొడవ జరగాల, 3 కిలోమీటర్లలో పోలీసులు ఉండరు, వ్యాన్లు ఆపుకొని ఉండరు. అంటే ఇక్కడ గొడవ జరగాల, పోలీసులు వచ్చేసి వాళ్ళని నెట్టేసేసి మమ్మల్ని అరెస్ట్ చేసి రేపు మైనింగ్ డిపార్ట్మెంట్ వచ్చి ఇక్కడ హిటాచీలు లేవు, ఇన్ని హిటాచీలు లేవు, ఒకటో రెండో ఉన్నాయి, 40 ట్రక్కులు లేవు, ఒకటో రెండో ఉన్నాయి, ఇక్కడున్న బ్లాస్టింగ్ మెటీరియల్ అసలు లేదు, మాకు కనపడలేదు అని చెప్పేసి వాళ్ళని సేవ్ చేయాలా, ఇది వాళ్ళ పర్పస్. అందుకని నన్ను ఇప్పుడు అరెస్ట్ చేయాలా? నేను దేనికైనా సిద్ధమన్నా, చచ్చేదానికి సిద్ధమయ్యా, ప్రాణాలు వదిలేదానికి సిద్ధమయ్యా. కానీ మీ రోత చేష్టలేంది? పాపం వాళ్ళు అపం శుభం తెలియని వాళ్ళు, వాళ్ళు హిజ్రాలు, అందరూ మంచి కోరేవాళ్ళు, అందరినీ ఆశీర్వదించేవాళ్ళు. వాళ్ళని కూడా ఇప్పుడు విలన్లుగా చూపించి మనం ఎందుకు పంపించేదానికి ప్రయత్నం చేస్తే, దమ్ముంటే రా కాకాని గోవర్ధన్ రెడ్డి రా, నువ్వు నీ మనుషులు రా, మా వాళ్ళు తేల్చుకుంటారు. నీ మాదిరిగా రోజుకి ఇక్కడ కొన్ని కోట్లు ఎత్తేసి ఆ గిరిజనుల నోట్లో మట్టి కొట్టి ఆ ఇళ్ళు పగిలిపోతుంటే మీరందరూ ఒక ఇంట్లో ఉండండి, పగిలిపోతే కట్టిస్తామనే బతుకులు కాదు మాయి. జనం కోసం బతుకుతాం, జనం కోసం సస్తాము. అరే నేను ఒక సత్యాగ్రహం ఒక మంచి పర్పస్ చేస్తుంటే ఎస్పీ ఫోన్ ఎత్తుకోవటంలా, సిఐ ఫోన్ ఎత్తుకోవటంలా, అంటే అక్కడ పెట్టుకొని ఈ గొడవ జరగాల, మమ్మల్ని అరెస్ట్ చేయాలా, ఈ టెంట్లు ఎత్తేసేయాలా, మమ్మల్ని తీసుకుపోయి లోపల పెట్టాలా, రేపు ఉదయం ఇక్కడ ఏం లేదు క్లీన్ చిట్. డిసెంబర్ 7వ తేదీ high court mining illegal mining మీద సీరియస్ యాక్షన్ తీసుకోమంటే వీళ్ళకి ఫోన్ చేస్తే మైనింగ్ వాళ్ళు మొత్తం మిషన్లు పక్కన పెట్టేస్తే అన్ని ఫోటోలు తీసి ఇక్కడ ఒక్క మిషన్ లేదు, ఇల్లీగల్ మైనింగ్ జరగడం లేదని రిపోర్ట్ ఇచ్చారు. బట్ ఇప్పుడు ఇలేరు కదా. నేను ఒక్క మాట చెప్తుండా, mister SP, police, DGP, collector, chief secretary, director of mines and geology, total drone కెమెరాతో తీసాం, ఎన్ని మిషన్లు ఉన్నాయో తీసాం, GPS maps పెట్టి తీసాం, గూగుల్ లాంగిట్యూడ్ లాటిట్యూడ్, అక్కడ ఈ ఇల్లీగల్ మైనింగ్ చేసే కాకాని గోవర్ధన్ రెడ్డి బతుకంతా లైవ్లో తీసి పెట్టామయ్యా. ఏం చేస్తావు? అరెస్ట్ చేసుకో, చూసుకుంటాం ఏం చేస్తావో. కానీ మిమ్మల్ని వదిలే ప్రసక్తిలా. న్యాయస్థానాలు ఉన్నాయి, అది హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా. ఇంత బహిరంగ దోపిడి సిగ్గు లేకుండా, అదేమంటే లోటస్ పాండ్ మీద చెప్తారు, మీరెంత దోచుకుంటున్నారు, ఆయన ఎంత, రాజు ఎంత, ఈయన పక్కనుండే ఈ రాజు ఎంత.
ఇది అర్థం లేని పరిస్థితి వచ్చేసింది అయ్యా. మంత్రులు నీ కూతవేటు దూరంలో, సిగ్గులా నీకు? హైకోర్టు ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితుల్లో డిపార్ట్మెంట్ ఉంటే మీకు సిగ్గులే? నువ్వు ఒక మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా ఒక్క వరదలో కరువులో పలకరించే దమ్ము లేదు నీకు. వ్యవసాయ శాఖ మూతేసుకున్నావు. సాయంత్రం దాకా దోపిడీ కలెక్షన్ లెక్క పెట్టిన దానికే నీ బతుకు, నువ్వు మంత్రివే. దురదృష్టకరమైన పరిస్థితి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇక్కడే ఉంటా, ఏం చేసుకుంటారో చేసుకోండి, తర్వాత చూసుకుంటా.
జిందాబాద్, జిందాబాద్.
కమ్యూనిటీ.